Hello all, welcome back to our channel. ఈరోజు మనం నివిస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ చేద్దాము. అది dry fruits laddu అన్నమాట. laddu ఈ మామూలుగా మనకు బేకరీ స్టైల్లో దొరికేది కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను ఈ ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోండి. నెయ్యిలోనే వేయించండి డ్రై ఫ్రూట్స్ అన్నీ, ఆయిల్లో వద్దండి. నెయ్యిలో నేను ఫస్ట్ అన్ని పప్పులు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుంటున్నాను. అన్నీ హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ రోజులే ఉంటాయి ఇవి, ఏం పాడవ్వవు. క్వాంటిటీని బట్టి తీసుకోండి, మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని తీసుకోండి. అన్నీ బాగా వేయించుకోండి. కొంచెం కలర్ రాగానే పక్కకు పెట్టేసేయండి. ఈ ఈ వాల్నట్స్ నేను లాస్ట్లో వేయించుతున్నానండి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, తొందరగా వేగిపోవు అనమాట. అందుకే సపరేట్గా వేయించుతున్నాను. అందులోనే ఇవి పుచ్చకాయ గింజలండి, వాటర్ మిలన్ సీడ్స్. ఇవి పంప్కిన్ సీడ్స్ అనమాట, గుమ్మడికాయ గింజలు. ఇవి కూడా వేయడం వల్ల పిల్లలకు పిల్లలు ఉంటే కొంచెం మంచి ప్రోటీన్ ఇలా న్యూట్రియంట్స్ బాగా అందుతాయి అన్నమాట. అందుకోసమని ఇవి కూడా వేస్తున్నాను నేను. ఇవి కూడా నెయ్యిలోనే వేయించుకోండి. కొంచెం కలర్ రాగానే తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోవాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసేయండి. మనకు బయట దొరికే dry fruits laddu మొత్తం అంత పలుకులు పలుకులుగా ఉంటుంది కదండి. సో పిల్లలు కొంచెం ఇష్టంగా తినరనమాట అవి. అందుకోసమని ఏం చేయాలంటే ఇవి పప్పులు పలుకులు పలుకుగా కాకుండా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసేయండి. అలా అయితే పిల్లలు కూడా తెలియకుండా వాళ్ళకు laddu అని తినేస్తారనమాట. ఇది బాగా చల్లారనివ్వండి. అంతలోపు మనం స్వీట్నెస్ కోసం నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏది యూజ్ చేయట్లేనండి. ఇలా కా ఖర్జూరా ఉంటుంది కదా, ఖర్జూరా యూజ్ చేస్తున్నాను అనమాట. దాంట్లో ఏమన్నా గింజలు కానీ ఏమన్నా ఉంటే తీసి పక్కకు పెట్టేసేయండి. నేనైతే లయన్ డేట్స్ తీసుకున్నాను. మీరు స్వీట్నెస్ని బట్టి అండి, ఎక్కువ తీపి తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ స్వీట్ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. అందులోనే ఇలాచీలు ఒక ఏడెనిమిది ఇలాచీలు కూడా వేసి గ్రైండ్ చేయండి. ఇంత అంటే మరీ మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా బరకగా ఉన్నా సరిపోతుందన్నమాట. ఇది పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ ఇది పక్కకు పెట్టిన తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ చల్లారిపోవాలి కదా, చల్లారిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసేయండి.
మరీ పిండిలాగా కూడా చేసుకోవద్దండి, కొంచెం బరకగా చిన్న చిన్న ముక్కలుగా ఉండాలన్నమాట. పెద్ద పెద్దగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పెద్ద పెద్దగా ఉండొద్దు. ఇలా అయితే పిల్లలు కూడా తెలియకుండా laddu తినేస్తారనమాట. అందుకే ఇంత మెత్తగా చేసేసేయండి. ఆ పొడి మొత్తం మన డేట్స్ మిక్సీ పట్టి పక్కకు పెట్టాం కదా, దాంట్లో వేసి ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. రెండు బాగా కలిసిపోవాలి. మనం ఇట్లా ముద్దలాగా చేస్తే లడ్డూలాగా రావాలన్నమాట. అంతసేపు బాగా కలుపుతూనే ఉండండి. కొంచెం చేయి నొప్పి వస్తుందండి, చూసుకొని బాగా కలిపేసేయండి మొత్తం. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత నేను దాంట్లోకి ఇలా నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు వేయించుకోండి డ్రైగా, వితౌట్ నెయ్యి ఏది ఏమి వేయకండి. డ్రైగా అలాగే వేయించి అందులో వేయడం వల్ల పం మనం laddu తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట లడ్డూకి. అందుకే నువ్వులు వేస్తున్నాను నేను. ఇప్పుడు అదంతా మిక్స్ అయ్యింది కదా, మిక్స్ అయిన తర్వాత ఈ నువ్వులు కూడా వేయించి అందులో వేసేయండి. ఇప్పుడు ఈ పొడంతా మనం ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ, ఒకవేళ మనం లడ్డూలు చుట్టేటప్పుడు నెయ్యి రాసుకోవచ్చు అనమాట. ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయకండి, ఎందుకంటే మనకు డ్రై ఫ్రూట్స్ నుంచి వచ్చే ఆయిలే ఉంటుందన్నమాట అందులో. సో సపరేట్గా ఆయిల్ అవసరం లేదు. లడ్డూలు చేసుకునేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటూ లడ్డూలు చేసుకోండి. అప్పుడు కొంచెం నెయ్యి ఫ్లేవర్ కూడా లడ్డూకు పట్టి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట, బాగుంటుంది. ఇంకా అంతే అండి. అంత పొడిని లడ్డూలుగా చేసి మనం ఒక గ్లాస్ జార్ ఉంటుంది కదా, అందులో స్టోర్ చేయండి. ప్లాస్టిక్ దాంట్లో పెట్టకండి లడ్డూలు. ఒకవేళ గ్లాస్ది ఉంటే అందులో పెట్టేసి టైట్గా ఎయిర్ వెళ్ళకుండా మీరు క్యాప్ పెట్టేసేయండి. అంతే అండి, మన dry fruits laddu రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది తినేటప్పుడు మాత్రం. మీ అందరికీ రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా షేర్ చేయండి ఈ వీడియోని, ఎవరికైతే అవసరం ఉంటుంది, ప్లస్ dry fruits laddu ఎవరికి ఇష్టం ఉందని. రెసిపీ నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.